Nellore Red Cross MSR plastics centre నందు కీర్తిశేషులు కనకట్ల కోటయ్య గారి 34వ వర్ధంతి సందర్భంగా కోటయ్య కుమారుడు కేంద్ర అగ్రికల్చర్ మాజీ డైరెక్టర్ శ్రీ కనకట్ల రఘురాం ముదిరాజ్, శ్రీ కనకట్ల నరసింహ ముదిరాజ్ ఆధ్వర్యంలో మతి స్థిమితం లేని పిల్లలకు, వికలాంగ పిల్లలకు ఘనంగా అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏసీ స్టేడియం సభ్యులు నలుబోలు బలరామయ్య నాయుడు, గాలి రఘురాం నాయుడు, బాలా సుధాకర్, దద్దుల రమణయ్య గౌడ్, సత్యం, అరిగెల సాయిరాం తదితరులు కీర్తిశేషులు కోటయ్య కుమారులు పాల్గొని పిల్లలకు, వారి కుటుంబ సభ్యులకు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అనంతరం కోటయ్య కుమారుడు కనకట్ల రఘురాం ముదిరాజ్ మీడియాతో మాట్లాడారు.
డైరెక్టర్గా ఉన్నారు. వారు ఇటువంటి కార్యక్రమం మాకందరికి కూడా స్ఫూర్తిదాయకంగా ఉంది. ఇటువంటి అన్ని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ తరఫున మేము చేస్తున్నాము. ఎవరు సొంతంగా.
Sir, thank you.
Star Kanakatla Kotaiah గారి ఆత్మ ఎక్కడున్నా శాంతించాలని కోరుకుంటున్నాను సార్. Thank you. ఇప్పుడు కోకన్న బలరామ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మేము కూడా అటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాలని ఒక ఆలోచనతో అందరం కూడా అటువంటి కార్యక్రమాలు చేసేదానికి ముందుకు వచ్చేదానికి అవకాశం ఏర్పడుతుంది. ఆయనకి ఇటువంటి మంచి ఆలోచన ఈ విధంగా కలవడం మాత్రం అది ఒక మంచి శుభపరిణామం. ఈ విధంగా మిగతా వాళ్ళకు కూడా స్ఫూర్తిదాయకంగా ఆయన నిలబడి అందరికీ ఒక మంచి ఆలోచన కల్పిస్తున్నారంటే మేమందరం ఆయనకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటాం.
కనకట్ల రఘురాం ముదిరాజు గారు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్లో మాజీ అధ్యక్షులుగా ఉన్నారు. కేంద్ర అగ్రికల్చర్ మాజీ డైరెక్టరు. వారి తండ్రి గారైనటువంటి కీర్తిశేషులు కనకట్ల కోటయ్య గారి 34వ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన రెడ్ క్రాస్లో ఉన్న ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్లో ఈరోజు అన్నప్రసాద కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గతంలో కూడా ఏ అవకాశం ఉన్నా కానీ మన ఎంఎస్ఆర్ ప్లాస్టిక్ సెంటర్ని అన్నదాన కార్యక్రమాలు ఆయన చేస్తూ మరొకరు కూడా ఇక్కడ బాగుంది ఇవ్వమని చెప్తూ ఒక మంచి సేవ కార్యకర్త ఆయన. అటు వారి తండ్రి గారి జ్ఞాపకార్థంగా ఈరోజు 34వ వర్ధంతిని జరుపుకుంటూ ఈరోజు మన పిల్లలందరికీ కూడా ఈ అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఆయన పెద్ద ఆయన ఎక్కడ ఉన్నా కానీ మంచి పిల్లల్ని చదివించి తీర్చిదిద్దాడు.
ఈరోజు
మా తండ్రి కనకట్ల కోటయ్య గారి 34వ వర్ధంతి సందర్భంగా ఈ యొక్క రెడ్ క్రాస్ నందు ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్ నందు మానసిక వికలాంగులకి అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. ఆయన కేంద్ర ప్రభుత్వ విశ్రాంతి ఉద్యోగిగా ఉంటూ చిన్నపిల్లలంటే ఆయనకి అపురూపమైన అభిమానం. ఆయన ఏ రోజు కూడా మా అన్నల తమ్ముళ్ళు కానీ మా అక్కని కానీ ఒక మాట అనేవాడు కాదు. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి ఒక మాట అనడం కానీ, మమ్మల్ని ఒక దెబ్బ కొట్టడం కానీ ఎటువంటిది చేయకుండా మమ్మల్ని అన్యోన్యంగా పెంచిన వ్యక్తి మా తండ్రి గారు. ఆయన ఏదైనా ఒక పిల్లలు మా పాత వేదాయపాలెంలో ఏడుస్తా కనపడితే వారిని ఎవరైనా పిల్లల్ని దగ్గర తీసుకొని వారిని సముదాయించి ఆయన చేతిలో ఉన్న చాక్లెట్లు ఇచ్చి వాళ్ళని సంతోషించేసి ముందుకు నడిపించే వ్యక్తి మా తండ్రి గారు. ఈరోజు మాగుంట సుబ్బరామిరెడ్డి గారు ఏదైతే ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్ని ప్రారంభించారో, ఇటువంటి పిల్లలకి ఒక పూట భోజనం పెట్టే దానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఈ యొక్క ప్రతి ఒక్క నేను చేసే కార్యక్రమానికి మా మిత్రులైన ప్రతి ఒక్కరూ, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ విచ్చేస్తుంటారు. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ప్రోత్సహిస్తుంటారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా ఈ యొక్క ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటరు కన్వీనర్గా నేతాజీ సుబ్బారెడ్డి గారు వచ్చినప్పుడు, తర్వాత కో కన్వీనర్గా నలుబోలు బలరామనాయుడు గారు వచ్చినప్పటి నుంచి మా మిత్రులందరికీ ఇక్కడ తీసుకొని వచ్చి చూపించినప్పటి నుంచి పిల్లల్ని ప్రతి ఒక్కరూ ఇటువంటి మంచి కార్యక్రమంలో ఏదైనా మన తల్లిదండ్రుల వర్ధంతి జయంతుల కార్యక్రమాలైనా, పెళ్లి రోజైనా, పుట్టినరోజు కార్యక్రమాలైనా మనం ఇక్కడికి వచ్చి ఈ బిడ్డలకి ఒక పూట భోజనం చేసే అంత తృప్తి బాగుంటుందని ప్రతి ఒక్కరికి నేను మనవి చేస్తూ, ప్రతి ఒక్కరు ఇటువంటి కార్యక్రమాల్లో పెళ్లి రోజుల్లో, అదేవిధంగా పుట్టినరోజు వేడుకల్లో లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఎంజాయ్ చేస్తుంటారు. వారికి కూడా నేను తెలియజేస్తున్న ఈ నెల్లూరు నగరంలో ఉన్న ప్రతి ఒక్క పౌరులకి మీరు ఒకసారి విచ్చేసి ఈ యొక్క తక్కువ ఖర్చు 5,000 రూపాయలతో వారికి కడుపు నిండా భోజనం పెట్టే సదుపాయాన్ని ఈ యొక్క ఎంఎస్ఆర్ స్పాస్టిక్ సెంటర్ వాళ్ళు కల్పించారు. కాబట్టి ప్రతి ఒక్కరూ విరివిరిగా పాల్గొని వారితో ఒక పూట భోజన వితరణ చేసి నేను తృప్తి వస్తుందని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ, ఇటువంటి మునుముందు కూడా ఇటువంటి మంచి కార్యక్రమాల్లో ఈ యొక్క కార్యక్రమాల్ని మేము పార్టిసిపేట్ చేసేదానికి అందరం ముందుంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను.